ఈ సంవత్సరంకి ఇదే లాస్ట్ వీడియో. ఎందుకు లాస్ట్ వీడియో అన్నానో వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుందనమాట. మీషోలో అయితే కొన్ని అయితే ఆర్డర్ చేశాను అనమాట. అవైతే ఇవాళ డెలివరీ వచ్చింది. వచ్చి రాగానే మా పాప అయితే నువ్వే ఆర్డర్ పెట్టుకుంటున్నావు అన్నీ, నాకేం పెట్టలేదు అంది. అది చూస్తే తనకే ఆర్డర్ పెట్టాను అనమాట. లాస్ట్ టైం జ్యువెలరీ సెట్ పెట్టినప్పుడు ఒకటి పూస విరిగిపోయి వచ్చిందనమాట. ఓకే ఇంకా పెట్టకూడదు అనుకున్నాను, అన్నీ నువ్వే పెట్టుకుంటున్నావు నాకేం పెట్టట్లేదు అనేసరికి తన కోసం అయితే ఇది తీసుకున్నాను అనమాట. ఇదైతే తనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అది వచ్చిన తర్వాత నేను కూడా ఒకసారి ట్రై చేశాను అనమాట. నాకైతే అంతగా సెట్ అవ్వలేదు, చిన్నపిల్లల ఫేసులకి అయితే బాగా సెట్ అవుతుంది అనమాట. అదేవిధంగా ఇంకా డోర్కి కూడా ఈ డెకర్ ఐటమ్ అనేది ఈ తోరణం లాగా ఉంటుందని ఆర్డర్ చేసుకున్నాను. ఇదైతే బాగా వచ్చింది. ఇది పెట్టంగానే డోర్ అనేది కళకళలాడిపోయింది అనమాట. అందులో దసరా టైంలో కదా మనకు న్యూగా ఇంటికి ఉంటే బాగుంటుంది అనిపించింది అనమాట. ఇయర్కి ఇదే చివరి వీడియో అని ఎందుకన్నానంటే దసరా సేల్ అయితే అయిపోయింది. అక్టోబర్ ఫోర్త్ నుంచి దివాళీ సేల్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. తక్కువ బడ్జెట్లో మనకి రీజనబుల్గా.